ఈరోజు మనము ఆకుకూరల kadambam చేసుకుంటున్నాము. దాని కొరకు నేను దానికి సరిపడా నేను ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను, ఎర్ర కందిపప్పు. దానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక ఐదారు సన్నం తరుక్కున్నాను. ఒక కప్పు పుదీనా, ఒక కప్పు పాలకూర, ఒక కప్పు శనగఆకు, ఒక కప్పు పొనగంటి కూర, ఒక కప్పు తోటకూర, ఒక కప్పు బియ్యము, ఒక కప్పు కందిపప్పు తీసుకున్న ఎర్ర కందిపప్పు. దీంట్లో కడిగిన కడిగి ఇందులో వేసుకుంటున్నా. ఇప్పుడు ఆకుకూరలలో ఒక్క చెంచా సాంబార్ పొడి నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా. దీన్ని కూడా దీనికి సరిపడా ఉప్పు, ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అన్ని ఆకుకూరలు కదా, అందులో ఉప్పు ఉంటుంది. పాలకూర అలాంటివి కొంచెం ఉప్పు తక్కువ పడుతుంది. నేను నాలుగు కప్పుల నీళ్ళు తీసుకుంటున్నా. ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు బియ్యం కదా, కొంచెం మెత్తగానే ఉండాలి. నాలుగు కప్పుల నీళ్ళు పోసుకున్నా. నీళ్ళు, ఉప్పు, సాంబార్ పొడి అన్నీ వేసుకున్నాం కదా, అన్నీ ఒకసారి కలుపుకుందాం. కలవకున్నా కూడా ఉడుకుతుంది, ఉడికినాక కలుపుకోవచ్చు. కాకపోతే చింతపులుసు వేయట్లేదు నేను, నిమ్మరసం పెట్టుకుంటా లాస్ట్కు ఉడికినాక దించిన తర్వాత. ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుందాం. ఇది కుక్కర్లో పెట్టి మూత పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్లు వచ్చినంత వరకు ఉంచుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకునండి. ఒక నాలుగు విజిల్లు వచ్చినాక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. నిమ్మకాయ వండుకుంటున్నండి. నిమ్మరసం తీసుకోవాలి. మనం ఎంత తీసుకుంటాం పులుపుని బట్టి. నేను ఒక్క కాయ తీసుకుంటున్నాను, పెద్ద కాయ సరిపోతుంది నేను తీసుకున్న దానికి పులుపు. ఒక్క కాయకే ఇంత రసం వచ్చిందండి, సరిపోతుంది ఇది. నాలుగు విజిల్లు వచ్చింది, దించుకున్నండి. చూద్దాం ఎలా ఉడికిందో. ఉడికిపోయింది, మంచిగా చక్కగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో కొంచెం చల్లగైనాక నిమ్మరసం వేసుకుందాము. ఈలోగా పోపు వేసుకుందాం. దీంట్లో ఇప్పుడు నిమ్మరసం పిండుకు వేసుకుందామండి. ఇంతకుముందు పిండుకున్నా కదా, నేను ఒకటే కాయ తీసుకున్నా, పెద్ద కాయ సరిపోయింది. అంతా కలిసేటట్టు కలుపుకుందాము. అన్నం మెత్తగా కావాలంటే ఎనిమిది కప్పుల నీళ్ళు కావాలి. నేను ఆకుకూరలు వేసిన కాబట్టి నాకు మామూలుగా ఉడికించుకున్నాను, అన్నం అంత మెత్తగా చేసుకోలేదు నేను. నెయ్యి పోసుకుంటున్నాండి, రెండు చెంచాలు నెయ్యి తీసుకున్నాను. నెయ్యితోను పోపు వేసుకోవాలి. కొన్ని ఆవాలు, కొంచెం మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఇప్పుడు కొంచెము కాజు, ఒక రెండు బాదం చిన్నగా తరుక్కున్నాను నేను.
కరివేపాకు కొంత దూరగా వేయించుకోవాలండి. మినపప్పు, కాజు, బాదం అన్నీ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఒక్క చిటికెడంతా ఇంగువ. స్టవ్ బంద్ చేస్తున్నా, ఇంట్లో పోసుకుందాం. అయిపోయిందండి ఆకుకూరల kadambam. ఔషధం kadambam, ఔషధం ఆరోగ్యం అన్నట్టు ముక్కలతో చేసుకున్నామండి ఈరోజు. ఒకరోజు అన్నీ కూరగాయ ముక్కలతో చేసుకుందాము. ఈ రోజుకి ఇంతే kadambam.